హాయ్ అండి, నేను మీ Teja. Welcome to Teja multi vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అవిసె గింజల కారప్పొడి. మరి ఈ అవిసె గింజలు రోజు తీసుకోవడం వల్ల మనకి ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇవి మనకి వెయిట్ లాస్కి, హెయిర్ గ్రోత్కి, ఇంకా డయాబెటిక్ ఉన్నవారికి, బీపీని కంట్రోల్ చేయడానికి, క్యాన్సర్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి కూడా చాలా చాలా మంచిది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న అవిసె గింజలతో ఒక్కసారి ఇలా కారప్పొడి చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కారప్పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక కప్పు అవిసె గింజల్ని వేసి లో ఫ్లేమ్లో చిటపటలాడే వరకు వేయించుకోవాలి. చిటపటలాడితే సరిపోతుందండి, ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అవిసె గింజల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే ప్యాన్లో ఒక గరిటెడు ధనియాలు వేసి దోరగా వేపుకోవాలి. ఆ ధనియాలను కూడా పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్ వేడయిన తర్వాత దానిలో ఒక గరిటె పచ్చెనగపప్పు, ఒక గరిటె మినప్పప్పు వేసుకోండి. ఇవి కూడా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించండి. అవి కూడా ఒక ప్లేట్లోకి వేరు చేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఎండుమిర్చి కూడా వేసుకుని అవి కూడా బాగా వేపుకోండి. వాటిని కూడా పక్కకు తీసుకొని తర్వాత అదే ప్యాన్లో కొంచెం చింతపండు, చిన్నుల్లిపాయలు వేసి తడిపోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు మొత్తం బాగా చల్లారిన తర్వాత ఫస్ట్ మిక్సీ గిన్నెలో ఎండుమిర్చి, చింతపండు గ్రైండ్ చేసుకోండి. తర్వాత పచ్చెనపప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. తరువాత అవిసె గింజలు, ధనియాలు, తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చివరిలో చిన్నుల్లిపాయలు కూడా వేసి మొత్తం గ్రైండ్ చేసుకోండి. ఇది కొద్ది కొద్దిగా చేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్లుగా చేసుకోకండి. ఎందుకంటే రోజులు ఎక్కువ అయ్యే కొద్దీ న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గుతూ ఉంటాయి. అందువల్ల ఫ్రెష్గా చేసుకోండి.